Hi friends, welcome to embroidery reels by Sri. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు నేను కొన్ని dress simple dress neck designs సింపుల్గా బేసిక్ మోడల్స్ కుట్ని చూపిస్తున్నాను. ఇది collar Neck అండి. చాలా కొత్తగా నేర్చుకొని బేసిక్ మోడల్స్ కావాలనుకున్న వాళ్ళు వీడియోస్ చూస్తూ ఉండండి. నేను కుట్టినవన్నీ మీకు షేర్ చేస్తూ ఉంటాను, ఓకేనా? కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డ్రెస్ ఏంది షార్ట్గా ఉందనుకోవద్దు, నేను డ్రెస్ని ఇట్లా ఫోల్డ్ చేశానండి సగానికి, వీడియోలో మొత్తం కనపడాలని, ఓకేనా? ఇక్కడ చిన్న పైపింగ్ చేసేసాను, హ్యాండ్స్కి వచ్చిన డిజైన్ని పైపింగ్ చేశాను. ఇది కూడా కాలర్ నెక్కే కుట్టానండి, వాళ్ళు కాలర్ నెక్ కావాలన్నారు. ఒక సిస్టర్ అడిగారండి, ధ్యానం చేయాలంటే నేను కళ్ళు మూసుకుంటే విపరీతంగా ఆలోచనలు వస్తున్నాయి, నేను అసలు ఎక్కువ కళ్ళు మూసుకోలేకపోతున్నాను, కూర్చోలేకపోతున్నానండి అని, ఎలా చేయాలి అని. ఒకటే సొల్యూషన్ అండి. ఫస్ట్ స్టార్టింగ్లో అందరికీ ఆలోచనలు వస్తాయి. ఫస్ట్ మనము మనసుని నిలుపుకోవాలన్నమాట. అంటే ఏదైనా minutes music, meditation music అంటే యూట్యూబ్లో చాలా వస్తాయి.
ఏదైనా ten
అది ఏదైనా ఒకటి డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మధ్యలో అడ్వర్టైజ్మెంట్స్ రాకుండా ఉంటాయి, డిస్టర్బ్ అవ్వకుండా ఉంటుంది. అలా మ్యూజిక్ పెట్టుకొని చక్కగా కూర్చొని కళ్ళు మూసుకొని కూర్చోవటమేనండి. చక్కగా రిలాక్స్ అవుతూ మన పీల్చే గాలి వదిలే గాలిని గమనిస్తూ కూర్చుంటే చాలండి.
అదే ధ్యానం అండి. చాలా ఈజీ. ఇంత చిన్న సులువైన పని చేసుకుంటూ పోతే మనం ఎంత ఆరోగ్యంగా ఉంటాం. మనము తిన్నా తినకపోయినా ధ్యానం మాత్రం ప్రతిరోజు చేయాలి.
ఇది ఒక ఛాలెంజ్ లాగా తీసుకుని డైలీ టెన్ మినిట్స్ మీరు ఖచ్చితంగా చేసినట్టయితే మిరాకిల్ చూస్తారండి. ఒకే ప్లేస్లో ఒకే టైంలో డైలీ కూర్చున్నట్లయితే మనం ఆ ప్లేస్లో ఆరా అనేది ఏర్పడుతుందండి. తప్పనిసరిగా చేయండి, ఓకే? చేస్తారని ఆశిస్తున్నాను. ఈరోజు ఎఫర్మేషను ధ్యానం చేసే వాళ్ళకి పొద్దున్నే లేవగానే నైట్ పడుకునేటప్పుడు మూడు సార్లు ఇలా పలకండి. ప్రపంచమంతా శాంతి మార్గంలో నడుచుకుంటున్నారు, thank you universe అని మూడు సార్లు పలకండి. ఇప్పటి వరకు చాలా ఓపికగా వీడియో మొత్తం చూసిన అందరికీ ధన్యవాదాలండి. Thanks for watching.